కారు దిగేస్తున్నారంట. కాంగ్రెస్ బీజేపీ వైపు బీఆర్ఎస్ నేతల చూపు. కీలక నేతల్లో కొందరు పార్టీ మారే అవకాశాలు. కడియం శ్రీహరితో టచ్లోకి కాంగ్రెస్. కడియం చేరితే వరంగల్ లోక్సభ టికెట్. కడియం ఆడనే ఉన్నాడు, ఎప్పుడు టచ్లోకి పోయిండు? కడియం సభ మీదనే ఉన్నాడు కదా. తర్వాత స్టేషన్ ఘన్పూర్లో ఉప ఎన్నిక వస్తుంది. కుమార్తె కావ్యకు పార్టీ టికెట్ ఆఫర్ చేస్తారంట. వేం నరేందర్ రెడ్డి, కోమటిరెడ్డి తోటి అమిత్ రెడ్డి భేటీ, గుత్తా అమిత్ రెడ్డి భేటీ అయిందంట. కాంగ్రెస్ సర్కార్కు దానం కితాబ్ చేసినట్ట, నేను కూడా వస్తా అని చెప్పేసి. బీజేపీలోకి ఆరూరి రమేష్ అంట, నేను ఓనే ఓనని మననే మాట్లాడిండు ఆయన, కానీ పోతుండంట. నేడు అమిత్ షా సమక్షంలో చేరిక. ఈ ఆరూరి రమేష్ లాంటి అందరినీ తీసి పక్కన పెట్టి వేరే వాళ్ళకి టికెట్లు ఇచ్చుంటే ఆడ గెలిచేటిది. మాజీ డిఎస్పీ ప్రణీత్ రావు అరెస్టు. సిరిసిల్లలో అదుపులోకి తీసుకున్న పోలీసులు హైదరాబాద్కు తరలింపు. ఫోన్ల ట్యాపింగ్, హార్డ్ డిస్క్లపైన విచారణ. డీసీపీ పర్యవేక్షణలో ప్రశ్నిస్తున్న బృందం. అరెస్టు కాదురా రాములా, ఆయనని ఏమని చెప్పారంటే పోలీసు వాళ్ళు, నిన్ను తీసుకుపోతా ఉంటే మేము విచారణ కోసం మాత్రమే తీసుకుపోతున్నాం, ఇది అరెస్టు కాదు అని చెప్పారు. అంటే పిలిపించి అడుగుతారు చూసినావా, గట్ల విచారణ కోసం మాత్రం తీసుకుపోతున్నాం, అరెస్ట్ అని ఇక్కడ అఫీషియల్గా చెప్పలే, మరి వీళ్ళైతే అరెస్ట్ అని రాసిర్రు. ప్లస్ ఇది ప్రణీత్ రావు కాదు, ఆయన ప్రణీత్ కుమార్. ఈ రావు అనేది ఈ మీడియా ఈ ఎందుకు మరి తగిలిచ్చిర్రో కూడా అర్థమవుతుంది. తొందరలోనే చెప్తా దీని మీద, ఇంకా మనం వివరాలు రాబట్టేటువంటి పనిలో ఉన్నాము. 200% దీని మీద ఎంత డ్రామా అంటే అంత డ్రామా చేసిరంట 2 రోజుల పాటు. ఎందుకంటే మన అక్కడే స్థానికంగా మన రిపోర్టర్లు ఉంటే పంపించినాం, అసలు ఏం జరుగుతుందో ఒకసారి వైరాపు అని. పోలీసు వాళ్ళు దొంగలు లెక్క ఆ గల్లీలో ఒకడు, ఆ గల్లీలో ఒకడు, ఈ గల్లీలో ఒకడు, పోలీసు వాళ్ళు కాపలా కాసుడు. మీరు ఏమైనా చేయాలనుకుంటే డైరెక్ట్ పోవాలి, ఎత్తుకొని రావాలి. చెప్తా అన్ని విషయాలు కూడా తొందరలోనే చెప్తా.